ఇప్పుడు 23, 24వ సంవత్సరం 22వ తారీఖున శ్రీరాముడి యొక్క ప్రతిష్ఠ జరగబోతుంది. అంటే ఈరోజు మనం ఇలా చేసుకుంటున్నాము అంటే దీని వెనకాల కొన్ని లక్షల మంది ప్రాణత్యాగం ఉంది, అది తెలుసుకోవాలి మనం. వాళ్ళందరూ ప్రాణత్యాగం చేశారు, కానీ దీన్ని చూడడానికి, ఈ ఉత్సవాన్ని చూడడానికి వాళ్ళు లేరు, బతికి లేరు. కానీ మన అదృష్టం, మనం ఏం ప్రాణత్యాగం చేయలేదు, ఎటువంటి త్యాగం చేయలేదు. మనం కావాలంటే మహా అంటే ఒక 100 రూపాయలు, 200 రూపాయలు ఆ గుడి నిర్మాణం కోసం మనం ఇచ్చి ఉండొచ్చు, అంతకంటే ఎక్కువ ఇచ్చి ఉండొచ్చు. అంతకు మించి మనం చేసింది ఏమీ లేదు. మనం ఎట్లా అంటే ఏదో కొన్ని వందల సంవత్సరాల నుంచి వచ్చే చెట్టుని వాళ్ళు ఎవరో విత్తనాలు వేసి పెంచి పెద్ద చేస్తే మనం ఆ ఫలాల్ని తీసుకొని తినే ఎంజాయ్ చేస్తున్నాం, ఆనందిస్తున్నాం. దాని వెనకాల కొన్ని వేల లక్షల మంది ప్రాణత్యాగం ఉందని మనం తెలుసుకుంటే మనం ఇంకా బాధ్యతగా మనం ఉండగలం. ఇటువంటి క్షేత్రాలు మళ్ళీ మనం రక్షించుకోగలం. ఇటువంటి పరిస్థితి మళ్ళీ రాకుండా కూడా మనం జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. అటువంటి సందర్భంలో వందల సంవత్సరాల నుంచి పోరాటం చేసి ప్రాణత్యాగం చేస్తే ఈరోజు మనం హాయిగా హ్యాపీగా ఉత్సవాలు సెలబ్రేట్ చేసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాం. యూత్ అంతా కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇదే యూత్ ఇటువంటి వాళ్ళే నిజంగా పోరాటం చేయడానికి ఎంతమంది వస్తారా? ఫ్రూట్స్ తినడానికి వస్తున్నారు కానీ చెట్టుని పాదు చేసి పెంచడానికి ఇంతమంది రాగలరా? ఇటువంటి పరిస్థితి వస్తే మళ్ళీ రాగలగాలి, మనం చేయగలగాలి, అవసరమైతే యుద్ధం కూడా చేయగలగాలి. అటువంటి మానసిక స్థితిని మనం యువత అందరూ కూడా కలిగి ఉండాలి అన్న సంకల్పంతో మనం రామ ప్రతిష్ఠ జరిగినటువంటి సందర్భంలో మనం ఖచ్చితంగా రాముణ్ణి ప్రార్థించాల్సినటువంటి విషయం ఏంటంటే రామరాజ్య స్థాపన భారతదేశంలో జరిగి తీరాలి. ఊరూరా కూడా రామరాజ్యమే ఏలాలి. రాముడే మా అందరి రాజు. భారతదేశానికే కాదు, ఈ ప్రపంచానికి, విశ్వానికి రాముడే ఏకైక చక్రవర్తి. రామరాజ్యమే మహారాజ్యం, రామరాజ్యమే శుభంకరం అందరికీ కూడా. లోక కళ్యాణం ఇచ్చేది ఎప్పుడు కూడా రామనామమే అనే సంకల్పం చేసుకుంటూ మనం రామనామం యథాశక్తి చెప్పి ఈ విధంగా రామరాజ్య ప్రతిష్ట జరగాలని రేపు మనం చేసుకుంటున్నాం కార్యక్రమం సామ్రాజ్య పట్టాభిషేకం. ఈ పట్టాభిషేకం ఊరూరా జరగాలి, దేశమంతా జరగాలి, ప్రపంచమంతా జరగాలి. శ్రీరామ పట్టాభిషేకం జరగాల్సిందే. రాముడే మనందరినీ పరిపాలించాలి. రాముడు పరిపాలించడం అంటే ఏంటి? ధర్మం. రామో విగ్రహవాన్ ధర్మ. ధర్మమే గెలవాలి, న్యాయమే గెలవాలి, సత్యమే గెలవాలి. ఇది రాముడి యొక్క నినాదం, రాముడి యొక్క పాలన అది. అటువంటి ధర్మబద్ధమైనటువంటి పాలన దేశమంతా ఉండాలి. అటువంటి వాటిని ఆదరించే నాయకులే సింహాసనాన్ని అధిష్ఠించాలి. ప్రధానమంత్రులుగా, ముఖ్యమంత్రులుగా అటువంటి నాయకులే రావాలి అనే సంకల్పంతో మనం ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోబోతున్నాం. దీని వెనకాల ఉన్నటువంటి మన సంకల్పం కూడా మనం తెలుసుకొని చేస్తే దానికి ఫలితం ఎక్కువ. ఇది రేపటి కార్యక్రమం గురించి. ఇంకొక చిన్న ముఖ్య విషయం కూడా మనం చెప్పేసుకుంటే ఒక పని అయిపోతుంది.
ఇప్పుడు మన సత్సంగం గురించే, ఈ సత్సంగం గురించి రకరకాల ఆలోచనలు నాకున్నాయి. మీరందరూ కూడా నాతో కలిసి వస్తారని, నా ఆలోచన ఆమోదిస్తారని నేను అనుకుంటున్నా. అంటే దీన్ని ఎప్పటి నుంచో నేను అనుకుంటున్నా, ఇది ఒక శ్రీ గురు సత్సంగం అనేది ఒక పెద్ద ఒక సంస్థ, ఒక పెద్ద వటవృక్షం చేయాలని నా సంకల్పం అవుతుందని నా నమ్మకం. నా శక్తి మీద నమ్మకం కాదు, నడిపించేవాడు ఒకడు ఉన్నాడు కాబట్టి ఆయన నడిపిస్తాడన్న నమ్మకం మనం అందరూ కూడా. అంటే నా ఇది చేస్తాను నమ్మకం వ్యక్తిగతంగా నాకు లేదు, ఎవరు నడిపిస్తున్నాడు కాబట్టి మేము నడుస్తున్నాం, ఇంతవరకు వచ్చాం. ఇది ఖచ్చితంగా ఒక వటవృక్షం అవుతుందనడంలో ఆశ్చర్యం లేదు. ఇక్కడ మీకు ఒక ఆలోచన, మీకంటే రామలింగేశ్వర స్వామిని చెప్పుకోవాలి, ఆయనతో చెప్పుకోవాలి కదా. ఆయనతో చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆలోచన ఏంటంటే, ఈ తర్వాత నామజపం చేసే వాళ్ళకి మనం ఏం చేద్దాం అనుకుంటామంటే 1000 సార్లు రామనామం చెబితే 1 రూపాయి. ఇప్పుడు సౌజన్య అనే ఆవిడ 1000 సార్లు రామనామం చెప్పింది, ఆవిడ పేరు మీద 1 రూపాయి. ఆవిడకి ఎవరు తొందరపడకండి. ఒకవేళ 50,000 రామనామం ఒక నెలకు చేసింది అనుకోండి, లెక్కన 50 రూపాయలు. 50 రూపాయలు సౌజన్య అనే ఆవిడ పేరు మీద మేము రామనామ క్షేత్రం గుంటూరు దగ్గర ఉన్నటువంటి క్షేత్రానికి ఇస్తున్నాం. ఇచ్చి నెలకోసారి ఆవిడ గోత్రనామాలతో వాళ్ళ కుటుంబం చల్లగా ఉండాలని అక్కడ ఆశీర్వాదం ఇప్పిస్తాం. ఈ 50 రూపాయలు ఆవిడ తరఫున మేము ఇచ్చేస్తున్నాం. మీరు లక్ష చేశారనుకోండి 100 రూపాయలు నెలకి, మళ్ళీ ఇంకో నెల లక్ష చేశారనుకోండి మళ్ళీ ఇంకో 100 రూపాయలు. మీరు చేస్తూ ఉంటే మీరు ఎంత చేసినా అంటే 1000కి రూపాయలు లెక్కన మీ పేరు మీద ఆ డబ్బులు అక్కడ క్షేత్రానికి చెల్లించేసి మేము ఇక్కడ కార్యక్రమం చేసుకుంటూ ఉంటాం. అంటే రామనామాన్ని చేయడానికి ఒక ప్రోత్సాహం ఇలా ఇవ్వాలని ఒక ఆలోచన ఇది నడుస్తుంది. సరే, డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయండి, మరి డబ్బులు ఇచ్చేవాళ్ళు ఎవరు? ఇది దీనికి ఒక వ్యవస్థ ఉంది. ఇది ప్రోత్సహించే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు, పెద్దలు ఉన్నారు, వాళ్ళు కూడా కొంతమంది సహకరిస్తున్నారు. చెప్పడం జరిగింది. 10,000 రూపాయలు ఎవరైనా ఇస్తే కోటి రామనామాన్ని ప్రోత్సహించిన వాళ్ళు అవుతారు. వాళ్ళు రామనామం చేయకపోవచ్చు, వాళ్ళు చేయకపోవచ్చు, వాళ్ళు ప్రోత్సహిస్తారు. ఒక 10,000 రూపాయలు ఇచ్చారనుకోండి, వాళ్ళ ద్వారా కోటి రామనామానికి అయినటువంటి ఖర్చుని మనం